హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్కి లైక్ చేయండి, షేర్ చేయండి నా వీడియోని. ఫ్రెండ్స్, ఇక మన వీడియోలోకి వెళ్ళిపోదాం. పెళ్ళికి అడ్డంకులు వస్తున్నాయా? అయితే ఈ వాస్తు చిట్కాలను పాటించండి. సాధారణంగా ఎంతోమంది పెళ్లి కొడుకు వచ్చిన అమ్మాయిలు, పెళ్ళిడికి వచ్చిన అమ్మాయిలు లేదా అబ్బాయిలకు పెళ్లి చేయాలని తల్లిదండ్రులు ఎంతో ఆరాటపడుతుంటారు. అయితే వారి జాతక దోషం ప్రభావం కారణంగా చాలామందికి ఎన్నో సంబంధాలు ఉన్నప్పటికీ అవి మాత్రం కుదరక పెళ్ళి ఆలస్యం అవుతుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని వాస్తు చిట్కాలను పాటిస్తే వివాహం విషయంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోయి త్వరగా వివాహం జరుగుతుందట. మరి ఆ వాస్తు టిప్స్ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సాధారణంగానే పెళ్ళిడుకు వచ్చిన అమ్మాయి అబ్బాయి ఇంట్లో ఉంటే ఇరుగు పొరుగు వారు, బంధువులు మొదటగా అడిగే ప్రశ్న, మీ అమ్మాయికి పెళ్ళెప్పుడండి, మీ అబ్బాయికి పెళ్ళెప్పుడమ్మా అని. ఈ ప్రశ్న సదరు యువతీ యువకుడే కాకుండా వారి కుటుంబ సభ్యులను కూడా తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తుందట. కొందరికి వివాహం చేసేందుకు ఎన్ని ప్రయత్నాలు చేసినా పెళ్ళిళ్ళు కుదరవు. ఏవో అడ్డంకులు ఎదురవుతూనే ఉంటాయి. అవి వారిని తీవ్రమైన మనోవేదనకు గురి చేస్తాయి. వయసు పెరిగిపోతుండటం, పెళ్ళి ఇంకా అవ్వకపోవడంతో మానసిక ఆందోళనలు రేకెత్తుతాయి. కొందరేమో సరైన భాగస్వామి దొరకని కారణంతో, మరికొందరు పని దృష్టి పెట్టడం వల్ల పెళ్ళి చేసుకోలేకపోతుంటారు. ఈ విధంగా ఎన్ని సంబంధాలు చూసినా చాలామందికి పెళ్లి సంబంధాలు కుదరకపోవడం, ఒకవేళ కుదిరిన పెళ్ళికి ఎన్నో అడ్డంకులు ఏర్పడటం వల్ల చాలామంది పెళ్లిపీటలు ఎక్కలేకపోతున్నారు. ఇలా మాటి మాటికి వివాహానికి అడ్డంకులు ఏర్పడేవారు ఈ చిన్న పరిహారాలు పాటించడం వల్ల వివాహానికి ఏ విధమైనటువంటి అడ్డంకులు ఉండవని వాస్తు జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. మంచం ఏ దిశలో ఉండాలంటే పెళ్లి కాని స్త్రీ ఇంటి వాయువ్య దిశలో నిద్రపోవాలి. ఇంటి నైరుతి మూలలో అస్సలు నిద్రించకూడదు. ఇలా చేయడం ద్వారా పెళ్లి అవకాశాలు పెరుగుతాయి. అవివాహితుడైన యువకుడు ఈశాన్య దిశలో పడుకోవాలి. పెళ్లి కాని యువకుడు ఈశాన్య దిశలో నిద్రపోవడం వల్ల వీరికి తొందరగా పెళ్లి గడియలు దగ్గరికి వస్తాయి. ఆగ్నేయ దిశలో పడుకోకూడదు.
అచ్చు పోసిన ఇనుము. పెళ్లి చేసుకోవాలనుకునే వ్యక్తి మంచం కింద ఎలాంటి ఇనుప వస్తువును పెట్టుకుని పడుకోకూడదు. పెళ్లి కాని వారు తమ గదిని శుభ్రంగా ఉంచుకోవాలి. తద్వారా గదిలో సానుకూల పెంచుతుంది. వివాహం చేసుకోవాలనుకునే వ్యక్తికి సానుకూల శక్తిని ఇస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం దుస్తుల రంగు. పెళ్లి కాని యువతీ యువకులు నలుపు రంగు దుస్తులను దూరంగా ఉండాలి. ఈ రంగు అశుభంగా పేర్కొంటారు. ఈ రంగు నిరాశకు చిహ్నంగా పరిగణించబడుతుంది. ఈ రంగు వివాహానికి అడ్డంకులుగా ఉన్న శని, రాహువు, కేతువులను సూచిస్తుంది. వీలైతే ఎరుపు రంగు, పసుపు రంగు, ఆకుపచ్చ బట్టలు ధరించాలి. గోడ రంగు. ఇల్లు మొత్తం లేత రంగుల గోడలు ఉండాలి. గోడ కోసం పాస్టెల్ రంగులను ఎంచుకోవడం మంచిది. గోడలపై ముదురు రంగులను ఉపయోగించవద్దు. భారీ వస్తువులు. ఇంటి మధ్యలో బరువైన వస్తువులు లేదా మెట్లను ఉంచడం మంచిది కాదు. ఎందుకంటే ఇది వివాహ ప్రక్రియను ఆలస్యం చేస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం బరువైన వస్తువులు ఇంట్లో ఉండటం వివాహం విషయంలో శ్రేయస్కరం కాదు. ఫ్రెండ్స్, విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.